అందరికీ. 2024 సంవత్సరము దేవుడు ఎన్నో మేలులతో నా కుటుంబంలో, మా కుటుంబంలో నింపి ఉన్నాడు. ఒక విషయం నేను జ్ఞాపకం చేయాలదలుచుకుంటున్నాను. నా సాక్ష్యము నేను ఎప్పుడు ఎలా ఉండాలనుకుంటా అంటే రెండు రకాలుగా ఉండాలనుకుంటాను. ఒకటి, దేవుడు మనకి జీవితంలో జీవాత్మ ఇచ్చాడు కదా, ఒకటి జీవము, ఒకటి ఆత్మ. నేను అనుకుంటాను ఏంటంటే రెండు బలపడాలి, రెండు బలపడ్డప్పుడే మన జీవితం సంపూర్ణంగా ఉంటుంది అనుకుంటాను. సో 2024 సంవత్సరంలో ఆధ్యాత్మికంగా నేను ఎంతో ఎదిగాను. తర్వాత నేను మొదటిసారిగా మన చర్చ్లో, మౌంట్ సినాయి చర్చ్లో నేను వాక్యం చెప్పడానికి దేవుడు నాకు కృప చూపించాడు. I feel that is a proud moment and also a kind of a milestone for me. So ఇది నా జీవితంలో నేను ఒక అడుగు, నేను మా సొంతంగా నేను చర్చ్ పెట్టాక డాడీని ఏ రోజు నేను అడగలేదు. ఆ రోజు కూడా డాడీ ప్రేరేపణతో నాకు అవకాశం దయచేశాడు. అది దేవుని యొక్క కృప, పరిశుద్ధాత్మక నడుపుదల నేను అనుకుంటున్నాను. ఒకటి అలా జరిగితే ఆధ్యాత్మికంగా. ఇంకోటి నా జీవితంలో పర్సనల్ లైఫ్లో నా కుమారుడు ఇమాన్యుయల్ మీ అందరికీ తెలుసు. మోస్ట్లీ క్లోజ్ టు ఆగస్ట్ మంత్లో అనుకుంటా. నేను ఇది ఎవరికి చెప్పలేదు. సో ఆ సాక్ష్యం అందుకే మీ మధ్య పెట్టాలనుకుంటున్నాను. నా ఆధ్యాత్మిక జీవితంలో నేను ఎదుగుతున్న కొద్దికి, నేను ఎప్పుడు ఇంకా ఎక్కువ దేవుడు సమర్పించుకున్న కొద్దికి నాకు ఆ రకంగానే నా శోధనలు కూడా ఆ రకంగానే నేను టెస్ట్ చేసుకుంటూ వచ్చాయి. గత 3 సంవత్సరాల నుంచి నేను ఎంత ఆధ్యాత్మికంగా ఎదుగుతానికి ప్రయత్నం చేస్తున్నానో అంతకంటే ఎక్కువగా నా జీవితంలో నన్ను కృంగదీయటానికి అపవాది ప్రయత్నం చేస్తూనే ఉండేవాడు. సో మరి ఆగస్ట్ నెలలో నా కుమారుడు సడన్గా యూరిన్లో మార్నింగ్ లేచిన తర్వాత యూరిన్లో బ్లడ్ కనబడుతుంది. సో నాకు అది అర్థం కాలేదు, కానీ నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి నాకు తెలుసు సమ్వేర్ రీనల్ డిస్ఫంక్షన్ అంటే మీ కిడ్నీ ప్రాబ్లం అయి ఉండొచ్చు. సో అక్కడ ప్రాబ్లం అయి ఉండొచ్చు నేను అనుకున్నాను. నా ఫ్రెండ్ పేడియాట్రిషియను వైజాగ్లో ఉంటాడు. నేను వాటితో కాంటాక్ట్ అయినప్పుడు మామ కొంచెం సీరియస్ ఇది ఆలోచిద్దాము, నేను దగ్గరున్న పేడియాట్రిషియన్కి కలవమన్నప్పుడు వెళ్ళి కలిసి ఉన్నాను. కలిసినప్పుడు వాళ్ళు చెక్ చేసుకుంటే ఆల్మోస్ట్ 55% యూరిన్లో బ్లడ్ వస్తూ ఉంది. సో that's అంటే అంత ఎక్కువగా తన బ్లడ్ పోతూ ఉన్నదన్నమాట. బట్ చూస్తానికి మాత్రం చాలా నాకు కుమారుడు బలంగానే కనబడుతున్నాడు, కానీ అలా దాని ద్వారా స్లోగా బలహీనుడు అవుతున్నా నేను అర్థమవుతూ ఉంది నాకు. అయితే ఫస్ట్ డే రోజు చాలామంది అంటే నాన్నగారు చెప్పాను, నాన్నగారు తన ప్రార్థనలు పెట్టి ఉన్నాడు, అమ్మకి చెప్పాను, అమ్మ కూడా ప్రార్థన చేస్తుంది, అన్న కుటుంబం కూడా దానికోసం ప్రార్థన చేస్తుండే. కానీ అపవాది నా జీవితంలో నేను నాకు తెలిసి దానికంటే ఎక్కువ సమస్యల నుంచి నేను ముందుకు వచ్చినాను. నా కుమారుడు కొరకే కాదు, కానీ నా పర్సనల్ లైఫ్లో నేను ఎన్నో అంటే ఎన్నో డిబాకిల్స్ నేను చూసుకుంటూ వచ్చా కాబట్టి నాకైతే ఎంతో ఆదరణగా ఉండే. నాకు తెలుసు దేవుడు ఖచ్చితంగా ఒక అద్భుతం చేయబోతున్నాడు, దీని ద్వారా నాకేదో నా జీవితంలో నాకు పాట నేర్పించాలనుకుంటుండో, ఎందుకంటే నా కుమారుడు అంటే నాకు చాలా ఇష్టము. సో అందుకే వాడి దగ్గర నుంచి నాకు పాట నేర్పించాలనుకుంటున్నామో అని నేను అనుకున్నాను. సో ఆ రోజు వాడికి కంప్లీట్ యూరిన్ బ్లడ్ అవుతుండే. సెకండ్ డే చాలా చాలా రిపోర్ట్స్ ట్రై చేస్తున్నారు, రకరకాల రిపోర్ట్స్ ట్రై చేస్తున్నారు. ఏ రిపోర్ట్లో ఏంటి ఎలా దొరుకుతుందని చెప్పి ట్రై చేశారు, స్కానింగ్స్ పంపించారు, అన్నీ జరుగుతుంది. కానీ అలజడి, నా చుట్టుపక్కల అలజడి జరుగుతుంది, ఒక హ్యాపీనెస్ లేదు. అట్ the same time చాలా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఏంటంటే నా వైఫ్ కూడా అదే రోజు తన బర్త్డే. సో మేము ఆ రోజు అందరం బర్త్డే సెలబ్రేట్ చేసుకుందామని ఒక మంచి ఒక హ్యాపీనెస్, ఒక గుడ్ ఫీలింగ్లు ఉన్నప్పుడు మాకు ఇది జరగడం జరుగుతుంది. సో అది ఒక డిసప్పాయింట్మెంట్ ఉన్నప్పుడు నాకు నా ఫ్రెండ్ చెప్పే the way, అంటే వాడు చెప్పే వాడు మెడికల్ టర్మినాలజీలో వాడు బాగా క్లియర్ చెప్తుండే, ఇది చాలా సీరియస్ కేసు, చాలా లైట్ తీసుకో మాకు, ఇది మాత్రం కొంచెం ఆలోచించాలి అని తను చాలా క్లియర్గా చెప్తుండవు. ఒకటికి 2 సార్లు టెస్ట్ చేశారు, అది ఆర్బీసీ అని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. తర్వాత నేను ఒక సెకండ్ డే తర్వాత నేను ఆ రోజు రాత్రి నుంచి నేను ప్రేయర్ చేయడం మొదలుపెట్టాను. మా నాన్నగారు చెప్పిన తర్వాత మా నాన్నగారు కూడా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 3:30 తనకి లేసి అలవాటు కాబట్టి తను కూడా తన కోసం ప్రేయర్ చేయడం మొదలెట్టాడు. మేమందరం ఏం ఆలోచిస్తున్నామంటే, నేను, అన్న, మా నాన్న, మేము ముగ్గురం ఏం ఆలోచిస్తున్నామంటే, ఏమైనా కానీ దేవుడు ఇచ్చాడు కదా స్వాస్థ్యంగా, మనం ఎందుకు భయపడాలి, మనం ఎందుకు దాని గురించి అంతగా ఆలోచించాలని చెప్పి మేము భయపడలేదు. కానీ నా చుట్టుపక్కల అట్మాస్ఫియర్ మాత్రం నన్ను సైలెంట్గా ఉండనివ్వట్లేదు, నన్ను నా ఒక ప్రశాంతతను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండే. కానీ దేవుని కృప, ఎందుకంటే నేను ఆధ్యాత్మికంగా నేను ఎదగడము, దేవుని యొక్క సహాయం నాకు ఎంత ఉందని పరిశుద్ధాత్మ సహాయము, దాని ద్వారా నేను ఆదరణ పొందుతున్నాను. కానీ ప్రతిరోజు ఆ రిపోర్ట్ వస్తుంది, ఒక రిపోర్ట్ రాగానే దాంట్లో నెగిటివ్ వస్తుండే. అట్లా ప్రతి reports almost 2 days different types of reports చేశారు, అన్నీ నెగిటివ్ వచ్చినాయి. 2 days తర్వాత ఆటోమేటిక్గా యూరిన్లో బ్లడ్ రావడం ఆగిపోయింది. తర్వాత వాళ్ళు టెస్ట్ చేస్తే 0 వస్తుంది బ్లడ్ అని చెప్పి మళ్ళీ ఒక 2 days test చేస్తే కూడా 0 వచ్చింది. తర్వాత ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేశారు, 1 మంత్ తర్వాత టెస్ట్ చేశారు, ఎక్కడ వాళ్ళకి మళ్ళీ ఆ ప్రాబ్లం కనబడట్లేదు. టెస్ట్ చేస్తే మాత్రం అన్ని రిజల్ట్స్ నెగిటివ్ ఉన్నాయి, కానీ యూరిన్లో మాత్రం బ్లడ్ వస్తూ ఉంది. సో ఆ సిచ్యువేషన్ నాకు ఏదైతే అర్థం కాక నా ఫ్రెండ్ పేడియాట్రిషియన్, తన సీనియర్ డాక్టర్ రెయిన్బోలో ఉంటే వాళ్ళతో మాట్లాడితే ఆ రిపోర్ట్స్ అని వాళ్ళకి పంపించడం జరిగింది. ఆశ్చర్యం ఏమిటంటే ఒకటి అర్థం చేసుకోవాలి, అంటే నేను నా ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆధ్యాత్మిక జీవితంలో ఇలాంటి ఎన్నో మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. నేను ఒక కంటి చుక్క కూడా మా కంటిలోకి వెళ్ళి రాలేదు, ఎందుకంటే నేను అంత బలపడ్డాను, దేవుడు నన్ను అంతగా ఉన్నాడు. రెండోది విషయం ఏంటంటే, నా చుట్టూ ఎవరైతే ఉన్నారో, మా తండ్రి, మా అమ్మగారే కానీ, మా అన్నయ్య కానీ, వీరందరూ ప్రార్థన పూర్వులు, వీళ్ళందరూ ప్రార్థన చేసేవాళ్ళు, వీళ్ళందరూ ప్రార్థన మీద ఆధారపడేవాళ్ళు. ఎన్నోసార్లు మీరు మా అన్నతో మా అన్న మాట్లాడడం ఈ మందిరంలో మీరు వినుంటారు. సో కంప్లీట్గా ప్రేయర్ మీద డిపెండ్ అయినాము, దేవుడి మీద ఆధారపడ్డాం కాబట్టి ఇంత కూడా మేము భయపడలేదు.
మనం అనుకున్నట్టే థర్డ్ డే రోజు కూడా అది నార్మల్ వచ్చింది. బట్ ఈ రోజు వరకు నా ఫ్రెండ్కి నాకు క్వశ్చన్ ఏంటంటే, అలా ఎందుకు అయింది, అలా ఎందుకు అయిందనేది ఇప్పటికీ తనకి అర్థం కాలేదు. తన సీనియర్ రెయిన్బోలో వర్క్ చేసే డాక్టర్ గారికి వారికి కూడా అర్థం కాలేదు, ఎందుకు అలా అయింది ఎవరికి అర్థం కాలేదు. బట్ దానికి కారణము కిడ్నీ ఫెయిల్యూర్, కిడ్నీలోనే ప్రాబ్లం ఉంటేనే అలా అవుతుంది అనేది ఒక పాయింట్. కానీ కిడ్నీ రిపోర్ట్స్, స్కాన్ రిపోర్ట్స్లో కానీ దేంట్లో టెస్ట్లో కానీ ఎక్కడ వాళ్ళకి పాజిటివ్, అన్నీ నెగిటివ్ వచ్చినాయి. కానీ 2 days దాకా మాత్రం ఆ సిచ్యువేషన్ వచ్చింది. ఓకే, సో దీంట్లో నేను అర్థం చేసుకుంది ఏంటంటే, లేకపోతే నేను చెప్పదలుచుకుంటుంది ఏంటంటే, ఇదిగోండి మన జీవితంలో అపవాది మనల్ని అలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మన చుట్టూ ఉన్న ఏదైతే మనం ఇష్టపడుతుంటామో, ఎవరినైతే ఇష్టపడుతుంటామో, లేకపోతే మనము ఏదైతే మనము ప్రశాంతంగా జరుగుతుంది అయిపోతుంది అని అనుకుంటామో, మన పక్కన అలజడి జరుగుతూ ఉంటుంది. అలజడి జరిగినప్పుడు మనము అపవాదిని జయించడానికి మన దగ్గర ఉన్న ఏకైక హస్తము మన ప్రార్థన. మన ప్రార్థనలో ఉన్నప్పుడు మనము అపవాది చెప్తున్నది, చూపిస్తున్న దృశ్యమైన వాటిని నమ్మకుండా అదృశ్యమైన వాటిని ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో అప్పుడు మన జీవితంలో గొప్ప అద్భుతాలు చూస్తాము. దేవుని యొక్క విడుదల, దేవుని యొక్క హస్తం మనం చూస్తాము. సో నా దేవుడు నా కుమారుని ఇప్పటి వరకు కాపాడుతూ వచ్చి ఉన్నాడు. సో 2025 నిన్న న్యూ ఇయర్ చెప్పుకునే గ్రీటింగ్ చెప్పుకునేటప్పుడు కూడా నా ఫ్రెండ్ అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, how is your son, ఎలా ఉన్నాడు అని అడిగిండు. So he's normal, he's active, he's good అనేది that's what is there. So నా జీవితంలో ఆధ్యాత్మికంగాను ఇటు నా పర్సనల్ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ మీ ముందు పెట్టి దేవుడు ఈ మాటలు మిమ్మల్ని బలపరచాలని అనుకుంటున్నాను. Thank you.